పాకిస్థాన్ తీరుపై అమెరికా శ్వేత సౌధం ఆందోళన వ్యక్తం చేసింది. అత్యాధునిక క్షిపణి టెక్నాలజీని పాకిస్థాన్ డెవలప్ చేస్తున్నట్లు వైట్ హౌస్ సీనియర్ అధికారి ఒకరు పేర్కొన్నారు. సుదీర్ఘ దూరం ప్రయాణించే బాలిస్టిక్ క్షిపణులను కూడా పాక్ అభివృద్ధి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆ టెక్నాలజీతో తమకు కూడా ప్రమాదకరంగా మారనున్నట్లు అమెరికా చెప్పింది. పాకిస్థాన్కు చెందిన 4 కంపెనీలపై ఇటీవల అమెరికా ఆంక్షలు విధించింది. దాంట్లో ఆ సర్కారుకు చెందిన నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్ కూడా ఉంది. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జాన్ ఫినర్ పాకిస్థాన్ ప్రోగ్రాంపై ఆందోళన వ్యక్తం చేశారు. పాక్ చేపడుతున్న లాంగ్ రేంజ్ మిసైల్ ప్రోగ్రాంపై ఒత్తిడి తెస్తున్నామని, ఆ సమస్యను తీర్చేందుకు దౌత్య విధానాన్ని కూడా అవలంబిస్తున్నట్లు ఫినర్ తెలిపారు. పాక్లోని ఎన్డీసీతో పాటు Akhtar and Sons Private Limited, Affiliates International, Rock Side Enterprise సంస్థలపై కూడా ఆంక్షలు విధించారు. ఈ సంస్థలు పాక్ బాలిస్టిక్ ప్రోగ్రాంకు సహకరిస్తున్నట్లు తేలిందని అమెరికా చెప్పింది.